యువతతోనే సమాజాభివృద్ధి సాధ్యమని విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కెకే రాజు అన్నారు. వైసీపీ ఉత్తర నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో ఆదివారం యువజన విభాగం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కెకే రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి యువతకు అందించిన ప్రోత్సాహాన్ని గుర్తు చేశారు. పేదరిక నిర్మూలన, కులమతాల వివక్షను పాలద్రోలడం, ప్రతి ఒక్కరిలో సమానత్వం గుర్తించే ఒకే ఒక అస్త్రం విద్య అనే నమ్మకంతో విద్యా వ్యవస్థలో సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థను పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారని గుర్తు చేశారు. అధికారం చేపట్టిన నాడే యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకున్నారన్నారు. ఆ దిశగా విశాఖలో పరిశ్రమల స్థాపనకై తీవ్ర స్థాయిలో కృషి చేశారని అన్నారు. తిరిగి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే యువతకు అధిక ప్రాధాన్యత కల్పిస్తామని భరోసా కల్పించారు.
మెల్లగా, కంగారు పడాల్సిన పని లేదు. ఒక 5 నిమిషాలు జాగ్రత్తగా ఏదైతే గాంధీ గారు మార్చ్ పాస్ట్ చేశారు అప్పుడు స్వతంత్రం కోసం, ఈ రోజు మనం ఉత్తర నియోజకవర్గంలో రాజు గారిని గెలిపించడానికి ఒక మార్చ్ పాస్ట్ చేయాలి. మెల్లగా శాంతియుతంగా. అందరూ కూడా సార్ వెనకాతలు ఉండాలి. బాబు సార్ వెనకరండి, సార్ వెనకరండి.
గణేష్ జెండా పట్టుకో, గణేష్ గణేష్ జెండా పట్టుకో.
బాబు అక్కడ కారు ఉన్న వాళ్ళందరూ రండి.
ఎన్టీ రామారావు గారు అధికారంలోకి తీసుకొస్తే ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి అర్ధరాత్రి వైస్రాయ్ హోటల్ ఎమ్మెల్యేలందరినీ కొని ఎన్టీ రామారావు మీద చెప్పులు దాడి చేయించి ఒక కోర్టు ఆర్డర్ ద్వారా చంద్రబాబు నాయుడు 95లో ముఖ్యమంత్రి అయ్యాడు. రెండోసారి ముఖ్యమంత్రి అయింది 99లో. అప్పుడు బీజేపీతో పార్టీతో పొత్తు పెట్టుకుని మళ్ళీ 2014లో మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. అప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం. అంటే చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు చేయలేదు. అన్నిటికీ కూడా ముఖ్యం ఏంటంటే విద్యని మన రాష్ట్రంలో వ్యాపారం చేసింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యని వ్యాపారం చేసింది చంద్రబాబు నాయుడు మాత్రమే, 100కి 100%. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు కదా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో MUD municipal urban development authority పురపాలక శాఖ మంత్రి కింద పొంగూరు నారాయణ ఆయన ఉండేవారు. తెలుసు కదా మీ అందరికీ, ఎంతమందికి తెలుసు? ఆయన 3000 ఖాళీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. Narayana convent, Narayana tuition centre, Narayana IT centre, Narayana అదే అన్ని రకాలుగా medicine, degree college, engineering college, EAMCET coaching, ఆ సెట్ ఈ సెట్ అని 3000 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అతను చంద్రబాబు నాయుడికి బినామీ. నారాయణ అతను చంద్రబాబు నాయుడికి బినామీ. నారాయణ ప్రతి ఎన్నికల్లోనూ కూడా సుమారు 1000 నుంచి 1500 కోట్ల రూపాయలు టీడీపీకి ఎన్నికలు వచ్చినప్పుడు 1000 కోట్ల నుంచి 1500 కోట్ల రూపాయలు ఆయనే సమకూరుస్తాడు. కాబట్టి విద్యని వ్యాపారం చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి విద్యని అందరికీ కూడా చేరువ చేసి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతున్నారు. అదేవిధంగా ఇవన్నీ కూడా విస్తృతంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈరోజు ఆనాడు చంద్రబాబు నాయుడు బాబు వస్తే జాబ్ వస్తుందని రాష్ట్రం మొత్తం కూడా యువతనందరినీ మోసగించి నిరుద్యోగ భృతి ఇస్తామని మోసగిస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా ఏ విధంగా అయితే ప్రతి సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించి విద్యను అందిస్తూ ఉన్నారో, అదేవిధంగా పారిశ్రామికీకరణ గురించి ఈరోజు ఎంత చక్కగా ప్రణాళికలు చేస్తున్నారంటే, మనం ఏ నిర్ణయం తీసుకున్నా దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండాలి. అంటే చాలా మంది ఏం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు అనేది ఒక ప్రచారం చేస్తున్నారు. ఈ మనందరికీ కూడా అది చెప్పాల్సిన సమాధానం ఏంటంటే, 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు పెట్టుబడుల సదస్సుల పేరుతో విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి బీచ్ రోడ్ వరకు ఒక 7 రకాల రంగులేసి ఒక 10 రకాల మొక్కలు పాతి పెట్టుబడుల సదస్సుతో మోసగించే ప్రయత్నం చేశాడు తప్ప ఒక్క రూపాయి పెట్టుబడి కూడా ఎక్కడ కూడా గ్రౌండ్ చేసిన సందర్భం లేదు. ఇక్కడ మన ప్రాంతానికి ఏదో రాయలసీమ ప్రాంతంలో కియా మోటార్స్ సంబంధించి ఏదో అది ఒకటే వచ్చింది అంతే తప్ప ఎక్కడ కూడా తెచ్చింది లేదు. ఎవరు ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖపట్నంలో కానీ, విజయనగరం జిల్లాలో కానీ, శ్రీకాకుళం జిల్లాలో కానీ పెట్టుబడులు పెడదామన్నా, బై డిఫాల్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ నుంచి పెడదామన్నా, అమరావతి ఇక్కడ పెట్టుబడులు పెట్టి విశాఖపట్నం అభివృద్ధి చెందితే అమరావతి ఎక్కడ అభివృద్ధి చెందదో, అమరావతి అభివృద్ధి చెందాలంటే ఇండస్ట్రీస్ కానీ, ఇండస్ట్రీకి సంబంధించిన కార్పొరేట్ ఆఫీసులు కానీ అమరావతిలో ఉండాలని ఉద్దేశంతో అందరినీ అమరావతికి రమ్మని అక్కడా కాకుండా ఇక్కడ కాకుండా అటు ఇటు కాకుండా ఈరోజు పారిశ్రామికవేత్తలు పక్క రాష్ట్రాలకు పంపించింది చంద్రబాబు. 100కి 100% చంద్రబాబు నాయుడే అనే తారతమ్యాలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా రూపుమాపే శక్తి ఒక్క అస్త్రానికి ఉంది. వీటన్నింటినీ కూడా రూపుమాపాలి. మన దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఈ 75 సంవత్సరాల్లోని కూడా పెద్దలందరూ అప్పుడు చెప్పారు, రాజ్యాంగంలో రాశారు. కానీ ఈ మతాల మధ్య, కులాల మధ్య తారతమ్యాలు, వ్యత్యాసాలు ఒకే విధంగా ఉన్నాయి. దానిని రూపుమాపేది ఒక శక్తి ఉన్నది ఒకే ఒక అస్త్రానికి. అదేంటి మీరు ఎవరైనా ఎప్పుడైనా గ్రహించారా? పేదరికాన్ని నిర్మూలించి మనలో సమానత్వాన్ని తీసుకొచ్చి మన ఆత్మగౌరవాన్ని, మన ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టే శక్తి ఒక అస్త్రానికి ఉంది. అదేంటది? విద్య. ఎందుకంటే ఎడ్యుకేషన్ ద్వారా మాత్రమే, విద్య ద్వారా మాత్రమే సమానత్వాన్ని తీసుకురాగలుగుతాం. ఎందుకంటే ఈరోజు ఒక ఎంఆర్ఓ పొజిషన్లో ఉంటే ఆయన చదువుకోబట్టి ఎంఆర్ఓ అయ్యారు.
10 కోట్ల ఆస్తిపరుడైనా 100 కోట్ల ఆస్తి ఉన్నా ఒక ఎమ్మెల్యే అయినా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి దండం పెట్టి కూర్చోవలసిందే. అంటే అది విద్యకు మాత్రమే ఆ శక్తి ఉంది. కాబట్టి విద్య ద్వారా మాత్రమే సమానత్వాన్ని తీసుకురాగలుగుతామని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఈ దేశంలో 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలోని కూడా లేనటువంటి విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, విద్యా కానుక, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెనే కాకుండా మనబడి నాడు నేడు కార్యక్రమం ద్వారా, ప్రభుత్వ పాఠశాలన్నింటినీ కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి నిదానంతో ఏ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశారో మనందరికీ కూడా తెలిసిందే.